ఏం స్పెషల్ ఏం చెప్పు ఈరోజు? అందరు బిర్యానీ పార్టీ. హర్షితనేనా స్పాన్సర్ అంతా?
మీకు రైస్.
హర్షిత కాలేజీకి వెళ్తుంది.
తింటావు కదా రైస్ మీ
తిన్నావా హర్షిత? నువ్వు తిన్నావా? మరి అందరికి పంచుతుందా పిల్ల?
ఓకేనా?
అవును, అంకుల్ ఆంటీ వచ్చినారు, వాళ్ళిద్దరిని పిలుద్దాము భోజనానికి అని ఆలోచన ఎవరికైనా వచ్చిందా?
హర్షిత సన్నగా.
నీకు వచ్చిందా?
తిన్నావు ఏం బిర్యానీ? Very good.
అందరు కష్టపడి ఇళ్ళలో చేసుకొని వచ్చినట్టు తింటున్నారబ్బా, హోటల్ నుంచి తెప్పించుకొని.
ఇంతమందిలో రవి బ్యాచ్ ఇక్కడ ఏరియాలో రౌడీ బాయ్సా, రౌడీ గర్ల్సా మీరు?
Rowdy girls.
నాకేం కనబడదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10. మీరందరూ ఒక ఫోటో దిగండి లాస్ట్ ఫ్రేమ్ కట్టించి బయట పెడతాం.
మా ఇంట్లో పెట్టుకుంటాను నేనైతే. మా ఇంట్లో పెట్టేసుకుంటా. ఫోన్ ఉంది నా దగ్గర.
పెట్టుకో.
ఏం చాలా
చాలు చాలు, ఎక్కువ తినకండి.
మీరందరూ ఒక టీం ఏర్పడాలా? మీరు టీమ్గా ఉండరు, టీమ్లెస్.
ఆ?
మీ అందరు వచ్చినారండి.
ఫ్రెండ్షిప్ డే కదా.
రౌడీ గర్ల్స్ అన్నప్పుడు యాస్ అనండి. హాయ్ అన్నప్పుడు ఎవరెవరు హాయ్ అని చెప్పండి. లాస్ట్ ఒకరు ప్రజెంట్ సార్ అనండి.
ఎంతమంది ఉన్నారు? 6, 9, 10 మెంబర్స్ ఉన్నారా? కరెక్ట్.
పిల్లలు ఏం చేస్తున్నారు మీరు?
ఏడా లేరు మీరు? 4, 5, ఈడొక 5, 6, 10. అవును, 11. కౌంట్ చేయి.
హాయ్ చెప్పండి అమ్మా, వీడియోకి హాయ్ చెప్పండి. ఏం తింటున్నారు?
బిర్యానీ.
ఏంటమ్మా ఈరోజు స్పెషల్?
అవునే, 12 ఉన్నారు.
క్రిస్మస్ కూడా రండి అందరూ. ఆ రోజు మొత్తం ఉలవచారు బిర్యానీ చేపిస్తాం.
కుమ్మేయండి. మా దీవెన ఫోన్ చేసి అమ్మా ఇంటికి వస్తున్నావా అని.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? 25th Christmas అందరూ ఉండాలా?
ఎంత ప్రేమ ఉందో అనుకుంటే.
ఉండాలంటే హర్షితని అడగండి.
హర్షిత వస్తుంది క్రిస్మస్ రా హర్షిత.
చూస్తాను.
ఈ పిల్ల పేరు, కొత్త పిల్ల వచ్చింది. Who is this luckiest girl? What is your name, baby? Kutika. ఎవరు కిక్కిక్ అయింది? Kritika.
Kritika.
Nice name. Which school are you studying? Keshava Reddy. Rowdy. My God, which class are you studying? Fifth class. Can you see me before well? చూసావా నన్ను ఎప్పుడైనా? Where is your house located?
India.
ఎక్కడ? Railway station. ఎట్లొచ్చావు అంత దూరం నుంచి ఒకదాని? ఎట్లొచ్చింది?
నడుచుకుంటా.
ఏ నువ్వు ఆగు. ఎట్లొచ్చావమ్మా? నడుచుకుంటానా?
లేవు.
This girl. What is your name? Purnima.
Poorvika.
ఎక్కడ వీళ్ళు?
పూర్విక దీవెన ఫ్రెండ్ కదా.
ఇక్కడ సాయిబాబా టెంపుల్.
పూర్విక, నువ్వు దీవెన ఫ్రెండ్ కదా, మీ క్లాస్ కదా.
కాదు, లాస్ట్ రెండు.
నీ దాంట్లో కూడా ఉంది కదా పూర్విక.
కాదు, లాస్ట్ ఫ్రెండ్ ఎవరు? ఈ పాప లాస్ట్ ఫ్రెండా?
ఇద్దరు.
కాదు, నువ్వు ఎట్లా నిజం చెప్పి ఎట్లా వచ్చినావు?
అయ్యో,
మమ్మీతో వచ్చింది.
మీ మమ్మీ ఎక్కడ ఉంది?
పిచ్చి పట్టిందా చిన్న నీకేమన్నా?
నడుచుకుంటూ ఒక్కటి అంత దూరం.
ఇప్పుడు దీవెనని వేరే దగ్గర వదిలిపెడతావు, ఎట్లా వచ్చిందంటే ఏం చెప్తుంది?
నడుచుకుంటా అంటుంది.
నడుచుకుంటే ఎందుకు వస్తుందా బాబా?
నాకు
ఇద్దరు నడుచుకుంటూ వచ్చినారు.
రైల్వే స్టేషన్ నుంచి నడుచుకొని వచ్చిండ్రా మీ ఇద్దరు?
మీ ఇంటికి వచ్చారా? వీళ్ళ ఇంటికి వచ్చారా? వీళ్ళ ఇంటికి వచ్చారా? మీ అమ్మ ఎక్కడ ఉంది ఇప్పుడు?
వచ్చి వదిలిపెట్టి పోయిండొచ్చేమోలే, నీకేమైనా పిచ్చి పట్టింటది నీకు.
పిచ్చి కాదు, అంత దూరం నడిచా అంటే కాళ్ళు.
ఆ పిల్లలు ఎందుకు చిన్న, ఏ పేరెంట్స్ అయినా రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి నడుచుకొని పోని పంపిస్తారా? నీకు ఎక్కడ ఉంటావో ఏమో నీ ఆలోచన నువ్వు.
నేను ఎక్కడున్నా కదా. మనసు లాగి గుంజుతుంటది లోపల నీకు.
ఆడయిందేమో చూసిరాపో, పోదాము.
ఆల్రెడీ అయింది కదా.
అన్నీ తినేసి అన్నీ బేట ఏడవరేయాలా? డస్ట్బిన్లో కాదు, గేటు బేట ఉండాలా, అర్థమైందా?
ఇల్లు తర్వాత అందరు కలిసి, కాదు, అందరు కలిసి సర్ఫేస్ రుద్దాల ఇల్లు.
అన్ని ప్లేట్స్ అన్నీ ఒకరు పట్టుకొని చెప్పేది విన్న, ప్లేట్స్ అన్నీ తిన్నాక ఒక దాని మీద ఒకటి వేసుకొని ఆడ చెట్టు ఉంది కదా బేట, ఆడ పెట్టేస్తే వాళ్ళు డస్ట్బిన్ వాళ్ళు వేసుకొని పోతారు, సరేనా?
ప్లేట్స్ అన్ని కడిగి మళ్ళా ఫ్రెష్గా పెట్టాలా. పిల్ల దయ్యాలు ఎక్కడ తింటున్నామో మన అడగరా.
బాయ్ చెప్పండి అందరూ.
ఏ అందరు వీడియోకి హాయ్ చెప్పండి.
బాయ్ కూడా.
సండే.
గుడ్.
హ్యాపీ సండే అండి.
Happy Sunday. Happy Sunday. Happy Sunday.
ఎత్తాల మొత్తం.
Clean కనిపించాలి మమ్మకి.
అయిపోయిందా నీది? ఆంగ పావాలా ప్లేట్ పట్టుకొని. బేటా.
పెట్టాలి, పాడేయాలి కాదు.
పోవాలా. అలాగే లేచినారు, ఇంకా పోవాలా లైన్గా. ఓకే, ఆస్య నీట్గా మొత్తం ప్లేట్ అంతా క్లీన్ చేసేస్తుంది ఇప్పుడు లాస్ట్లో లేటెస్ట్గా.
ఈ పిల్లడు సగం సగం రైస్ తీసి పెట్టింది. సిరి.